ఒకటే ఏ రోజైతే మనము గుజరాల్ యొక్క డీలు మనం ఏ సమస్యలైతుందో దాని మీద ఆ రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి తపన ఆయన ఇచ్చినటువంటి ఏ గ్రూప్ దానివల్ల ఇప్పటిదాకా కూడా కోర్టుకు పోయింది హైకోర్టు పోయింది హైకోర్టు నుండి సుప్రీంకోర్టు పోయినాక సుప్రీంకోర్టులో కూడా ఇక్కడ మన వాళ్ళకి ఏదైతే ఇచ్చిన వాతావరణం ఉందో సుప్రీంకోర్టు తప్పకుండా దీన్ని పరిష్కరించమన్నారు ముద్రాలు ఇచ్చిన దాన్ని సెటిసైడ్ చేసుకుంటూ వ్యవహారం చేసి కనుక మంచి కార్యక్రమం తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అన్ని విధాలా మళ్ళొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది ఎందుకంటే ఎవరికో ఇది నష్టం జరిగే విధం కాదు ఏ కులానికి కూడా నష్టం జరగదు ముద్రాలకి ఏదైతే కోరికలు ఉన్నాయో ఏదైతే ఏ గ్రూప్ సమస్య ఉందో దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నిటి కూడా దానికి కావాల్సినటువంటి రాయితీలు అన్నీ కూడా ముద్రాలు దిగుతున్నాయి ఒకటే ఒకటి అంటే మరి స్టూడెంట్స్ వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కానీ దీనివల్లనే మాకు అడ్డంకు వస్తుంది మిగతా విషయాలు కాదు కనుక నేను ఏమంటున్నానంటే దాన్ని సుప్రీంకోర్టు ఏ గవర్నమెంట్ కూడా నష్టం జరగదు సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్స్ ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాం వేరే ఉద్దేశం ఏం లేదు దాని గురించి మళ్ళొక్కసారి విమరణ రూపంగా అన్ని జిల్లా కలెక్టర్స్కి ఇచ్చింది చాలా వరకు ఎందుకంటే సడన్గా వచ్చిన నిర్ణయం అంతా మనం ఇన్వేట్ చేయాలన్న ఉద్దేశంతో మళ్ళా ఈ యొక్క కార్యక్రమం చేసినప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఒక జిల్లాకు ఉండే ఇన్ఫర్మేషన్ లేట్లు పోయింది కానీ వాళ్ళు వచ్చి మాట్లాడి వాళ్ళ కన్ను తెచ్చు ఎందుకంటే అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ కూడా పునర్విని చాలా చక్కగా వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఉన్నాయి వాళ్ళ పోరాటాలు ఉన్నాయి అందరూ కూడా ఫిషర్మెన్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఇక్కడ కనుక దానివల్లనే మన గవర్నమెంట్ ఇచ్చే ముందు సడన్గా చెప్పే ముందు మళ్ళీ కలెక్టర్ల ద్వారా కొత్త కలెక్టర్స్ వచ్చి కొత్త ఎమ్మెల్యేస్ వచ్చు కొత్త మంత్రులు వచ్చి వాళ్ళకు కూడా వినదించాలన్న మన పద్ధతి ప్రకారం సడన్గా చేయడం లేదు అడిగినా కానీ అయ్యా మీకు ముందే కట్టినాను ఇంతకుముందు కూడా ఇచ్చినాము దాన్ని మళ్ళీ ఒకసారి పునరుపరించలేయమన్నాం సుప్రీంకోర్ట వచ్చిన ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయమన్నాం గతంలో ఎనిమిదిన్నర సంవత్సరానికి ఏది